మంచి ఆశయంతో చదివితే బంగారు భవిష్యత్తు ఉంటుందని JNTU registrar Venkateswara Rao విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు మెరుగైన విద్య అందించాల్సిన బాధ్యత విద్యా సంస్థలపై ఉందన్నారు. శనివారం ఇబ్రహీంపట్నంలోని గురునానక్ విద్యాసంస్థలో ఈ విద్యా సంవత్సరం నూతనంగా చేరిన బీటెక్ విద్యార్థులకు ఓరియంటేషన్ డేను ఆ సంస్థ ఘనంగా నిర్వహించింది. వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని బీటెక్ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ప్రయోగాలకు ఎక్కువ సమయాన్ని కేటాయించాలని సూచించారు. కార్యక్రమంలో గురునానక్ విద్యాసంస్థల ఎండీ సైని, చైర్మన్ కోహ్లీ, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
The new academic year two thousand twenty-four, the orientation program in Guru Nanak Institutions. We are happy to welcome our fresh students, where the rules and regulations of the university have been explained to all the students and the parents. We have uh, also discussed with the students that a lot of emphasis will be given on uh, training and placements. And we look forward for very good placements for all our students. Wishing them the very best for the coming four years. Thank you.
ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. Orientation program of B Tech first year students గురించి గురునానక్ ఇన్స్టిట్యూషన్స్కి వచ్చున్నాను. ఇక్కడ స్టూడెంట్స్ కి వాళ్ళ అకాడమిక్ రెగ్యులేషన్స్, ఎలాంటి రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి వాళ్ళు, ఆ తర్వాత regulations and how hostels will be there, facilities ఎలా ఉంటాయి, ఇవన్నీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
It has a very good rank in uh, N I R F and uh, it is also N A C accredited and uh, it is very good college and the campus is uh, ragging free and uh, even everybody is friendly here and it has a lot of facilities.
మా కాలేజ్ సీనియర్ తను ఇక్కడే చదువుతుంది. తను ఇచ్చిన రివ్యూ వల్ల నేను ఈ కాలేజ్ చూస్ చేసుకున్నాను. కాలేజ్లో మంచి ప్లేస్మెంట్స్, మంచి సెక్యూరిటీ అన్నీ బాగుంటాయి. హ్యాపీగా ఫీల్ అయినా నాకు వచ్చిన ర్యాంక్కి మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. మా సీనియర్ చెప్పిన దానికి ఇక్కడ ఉన్న కాలేజ్ ఎన్విరాన్మెంట్కి.